కళ్యాణపులోవ ఆదివాసీలు అద్భుత విజయాన్ని సాధించారు. దళారీల దగ్గర కూలి పని చేసుకుంటూ అప్పుల పాలైన ఈ ఆదివాసీలు రెండేళ్లు తిరగకుండానే లక్షాధికారులయ్యారు. అనకాపల్లి జిల్లా రావికమత మండలంలోని 4 గ్రామాల ఆదివాసీ రైతులు తమ పంటను తామే ప్రాసెస్ చేసుకుని తామే మార్కెట్ చేసుకోవడం ద్వారా ఈ ఏడాది 100 మంది రైతులు కోటి రూపాయలు సంపాదించారు. రొచ్చు పనులకు తాటిపర్తి, రాయపాడు, పెదగరువు గ్రామాల్లోని ఆదివాసీ రైతులు దళారుల దగ్గర అప్పులు చేసి నడ్డి విరిగే వడ్డీలు కట్టలేక వాళ్ల దగ్గరే కూలీలుగా పనిచేసేవారు. జీడిపిక్కలు ఏరి దళారులకు ఇస్తే వాళ్ళు కంపెనీలకు అమ్ముకుని భారీ లాభాలార్జించేవారు. అయితే ఆదివాసీ రైతుల సంక్షేమం కోసం నిర్విరామంగా పనిచేస్తున్న విజే అజయ్ కుమార్ వీరిని అప్పుల బారి నుంచి రక్షించే మార్గాన్ని అన్వేషించారు. మన చెట్టు పంటను మనకు ప్రాసెస్ చేసుకుందాం అని ఇచ్చిన పిలుపునకు ఈ 4 గ్రామాల్లోని రైతులు స్పందించారు. 2024లో 100 మంది రైతులు సిద్ధమయ్యారు. ఇంకేముంది, చెట్టు మనదే, పిక్క మనదే, లెక్క మనదే అంటూ సంఘటితంగా పనిచేశారు. ఏరిన జీడి పిక్కల్ని తామే శుద్ధి చేశారు. శుద్ధి చేసిన పిక్కల్ని కంపెనీలకు తరలించారు. దీంతో మొదటి ఏడాదే 74 లక్షల రూపాయల ఆదాయాన్ని పొందారు. దీంతో ఆదివాసీ రైతుల్లో ఉత్సాహం ఉరకలు వేసింది. ఈ ఏడాది వచ్చిన పంటను కంపెనీలకు ఇవ్వకుండా తామే ప్రాసెస్ చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈ విధంగా 2025 సంవత్సరానికి గాను 3520 కేజీల శుద్ధి చేసిన జీడిపప్పును ఉత్పత్తి చేయగలిగారు. ఈ జీడిపప్పునకు ముద్దుగా కళ్యాణపులో జీడిపప్పు అని పేరు పెట్టుకున్నారు. ఈ గ్రామాల యువత మరింత ముందడుగు వేసి సోషల్ మీడియాను ఉపయోగించుకుని అమ్మకాలు సాగించారు. మొత్తం మీద ఈ ఏడాది కోటి రూపాయల ఆదాయాన్ని అందరినీ నివ్వెరపోయేటట్టు చేయగలిగారు. అయితే వచ్చిన లాభం నుంచి సగమే తీసుకోవాలని, మిగిలిన సగం వచ్చే ఏడాది పెట్టుబడుల కోసం వినియోగించాలని ఆదివాసీ రైతులు ఏకగ్రీవంగా తీర్మానించారు. ఇంతకన్నా రైతుకు, అందులోనూ ఆదివాసీ రైతుకు పెద్ద విజయం ఏముంటుంది? రొచ్చుపనుకు గ్రామ ఆదివాసీ రైతు కట్ల రాములమ్మ Leader World News మాట్లాడుతూ ఏమంటున్నారో చూడండి.
నీ పేరు ఏం పేరమ్మా?
రాములమ్మ.
మీ దేవురు, ఏ పంచాయతీ, ఏ మండలం?
రొచ్చిపాడుకు చీమలపాడు పంచాయతీ, రాయగడ మండలం.
మీరందరూ కలిసి జీడి తోటలన్నీ కూడా పెంచారా? చూడు వెనకాతలో కనబడుతున్న జీడి తోటలు మీవేనా?
మాయన.
మీరు ఈ జీడి పిక్కలు ఎవరికి అమ్ముకుంటున్నారు?
కంపెనీ.
కంపెనీకి అమ్ముకుంటున్నారా మీ రైతులందరూ?
అవును.
అంతకుముందు ఎవరికి అమ్మేవారు?
అంతకుముందు సావుకారుకి అమ్మేవారు.
షావుకారులకా? షావుకారులకి అమ్ముకోవడానికి కంపెనీకి అమ్ముకోవడానికి ఏమిటి తేడా వచ్చింది?
సావుకారుకి అమ్ముకున్నప్పుడు డబ్బులు రాలేదండి. కంపెనీకి అమ్ముకున్నప్పుడు డబ్బులు వచ్చాయి. సావుకారుకి అమ్ముకున్నప్పుడు అయితే మాకు అప్పు ఉన్నదని, అప్పులు తీరలేదని, ఇంకా అప్పు ఉన్నదని ఇవ్వరండి. అందుకు మాకు డబ్బులు రాలేదు.
మరి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కంపెనీకి అమ్ముకుంటున్నారు?
ఈ సంవత్సరానికి రెండు.
రెండో సంవత్సరమా?
రెండు సంవత్సరం.
ఈ సంవత్సరం నీ కంపెనీకి అమ్ముకుంటే ఎంత వచ్చిందమ్మా?
2,50,000 వచ్చింది.
2,50,000 వచ్చిందా? మరి ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా?
సంతోషంగా ఉన్నాను.
ఈ విజయానికి మీ తోడ్పాటును అందిస్తూ లైక్ చేస్తారని Leader ఆశిస్తోంది.